అసలు మహాకుంభమేళా ఎలా మొదలైందో తెలుసుకుందాం. కుంభమేళా స్నానానికి దాదాపు 850 ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. దీన్ని ఆదిశంకరాచార్యులు ప్రారంభించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. పురాణాల ప్రకారం సాగరమదనం ప్రారంభమైనప్పటి నుంచి కుంభం నిర్వహించినట్లు చెబుతున్నారు. అందుకు చక్రవర్తి హర్షవర్ధన్ దగ్గర కొన్ని ఆధారాలను చూడొచ్చు. వీరి తర్వాత ఆదిశంకరాచార్యులు, ఆయన శిష్యులు, సన్యాసులు, అఘోరాల సంఘం ఒడ్డున రాజస్నానానికి ఏర్పాట్లు చేశారు. ఇక్కడ స్నానం చేయటం వల్ల మోక్షం పొందుతారని చాలా మంది నమ్ముతారు. అందుకే లక్షల సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. కుంభమేళా ఎలా ఏర్పడింది? హిందూ పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు కలిసి సాగర మదనం చేశారు. ఈ మథనంలో అనేక అపురూపమైన వస్తువులు ఉద్భవించాయి. వాటితో పాటు అమృతం, హాలాహలం కూడా బయటకు వచ్చాయి. హాలాహలం వల్ల విశ్వం నాశనం అవుతుందని దీనిని పరమశివుడు స్వీకరించి తన కంఠంలో బంధించాడు. అందుకనే ఆయనకు నీలకంఠుడనే పేరు వచ్చింది. తర్వాత అమృతం బయటకు రాగానే దేవతలకు రాక్షసులకు మధ్య వివాదం తలెత్తింది. అప్పుడు విష్ణువు మోహిని అవతారంలో అమృతాన్ని తీసుకునే సమయంలో అమృత చుక్కలు 4 చోట్లు పడ్డాయి. హరిద్వార్, ప్రయాగ్, నాసిక్ మరియు ఉజ్జయిని ప్రదేశాల్లో 4 అమృత చుక్కలు పడ్డాయి. అమృత చుక్కలు పడడం వల్ల ఈ ప్రదేశాలు పుణ్యక్షేత్రాలుగా మారాయి. అంతేకాదు, ఇక్కడ స్నానం చేయడం వల్ల సకల దేవతల అనుగ్రహం లభిస్తుందని చాలా మంది నమ్మకం. ముఖ్యంగా ప్రయాగ్లో రాజస్నానానికి మతపరమైన ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ గంగా, యమున, సరస్వతి నదులు కూడా కలుస్తాయి. వేద జ్యోతిష్యం ప్రకారం బృహస్పతి ఒక రాశిలో ఒక ఏడాది పాటు నివాసం ఉంటాడు. 12 రాశుల మీదుగా ప్రయాణించడానికి దాదాపు 12 సంవత్సరాలు పడుతుందట. హిందూ గ్రంథాల ప్రకారం భూలోకంలో ఒక ఏడాది అంటే అది దేవతలకు ఒక రోజుతో సమానం. దీని ప్రకారం దేవతలకు రాక్షసుల మధ్య 12 ఏళ్ల పాటు యుద్ధం జరిగింది. దేవతలకు 12 సంవత్సరాలు అయితే భూలోకంలో 144 సంవత్సరాలకు సమానం. అందుకే ఈ సమయంలో భూమిపై మహాకుంభమేళా కార్యక్రమం నిర్వహించారు. సాధారణ కుంభమేళా ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళా ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్ లేక ప్రయాగ్లో జరుగుతుంది. పూర్ణ కుంభమేళా ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ్, హరిద్వార్, నాసిక్, ఉజ్జయినిలో జరుగుతుంది. 12 పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత అంటే 144 సంవత్సరాలకు ఒకసారి అలహాబాద్లో ప్రయాగ్ ప్రదేశంలో మహాకుంభమేళం నిర్వహించబడుతుంది. 1954లో అలహాబాద్లో ప్రయాగ్రాజ్లో జరిగిన కుంభమేళాలో 40 లక్షల మంది హాజరయ్యారు. అంటే భారతదేశ జనాభా ప్రకారం 1% మాత్రమే పాల్గొన్నారు. తొక్కిసలాటలో కొన్ని వందల మంది చనిపోయారు. 1989లో జరిగిన కుంభమేళాలో 1,50,00,000 మంది హాజరైనట్లు Guinness Book of World Records ధృవీకరించింది. 1995లో అలహాబాద్లోని ప్రయాగ్రాజ్లో జరిగిన అర్ధ కుంభమేళా సందర్భంగా 2 కోట్ల మంది హాజరయ్యారు. 1998లో హరిద్వార్లో జరిగిన మహాకుంభమేళానికి 5 కోట్లకు పైగా భక్తులు హాజరయ్యారు. 2001లో ప్రయాగ్రాజ్లో జరిగిన కుంభమేళాలో 7 కోట్ల మంది భక్తులు హాజరయ్యారు. 2003లో నాసిక్లో జరిగిన జాతరలో 60 లక్షల మంది భక్తులు హాజరయ్యారు. 2004లో ఉజ్జయినిలో జాతర జరిగింది. 2007లో ప్రయాగ్రాజ్లో అర్ధ కుంభమేళ జరిగింది. 2010లో హరిద్వార్లో కుంభమేళ జరిగింది. 2013లో అలహాబాద్లోని ప్రయాగ్రాజ్లో కుంభమేళలో 8 కోట్ల భక్తులు హాజరయ్యారు. 2015లో నాసిక్లో కుంభమేళ జరిగింది. 2016లో ఉజ్జయినిలో జరిగింది. 2019లో అలహాబాద్లోని ప్రయాగ్రాజ్లో అర్ధ కుంభమేళ జరిగింది. 2021లో హరిద్వార్లో జరిగింది. 2025లో ప్రయాగ్రాజ్లో జరుగుతుంది.